హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మసాలా గుత్తి వంకాయ అండి, దాన్ని నూనె వంకాయ అని మళ్ళా మసాలా వంకాయ అని వంకాయని చాలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఈరోజు మనమైతే మసాలా నూనె వంకాయ చేసుకున్నాము. చూడండి, నేను ముందుగా ఏమి రెడీ చేసి పెట్టుకున్నానో చూద్దాం రండి. ముందుగా మసాలా అయితే మనం రెడీ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేరుశనగపప్పు, ఒక 4-5 ఎండుమిర్చి, మీకు కారం ఎక్కువగా ఉండాలంటే ఇంక 2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. పచ్చెనబేళ్ళు, మినపబేళ్ళు, కొంచెం ధనియాలు, 2 ఆనియన్స్, చెక్క మొగ్గ, ఒక తెల్లగడ్డ, కొంచెం పసుపు వేసి ఇవన్నీ బాగా లైట్గా ఏంచేసి తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, నేను మిక్సీ పట్టేసాను, ఇలా వచ్చేసింది మసాలా. తర్వాత వంకాయలన్నీ కట్ చేసుకొని ఇలాగా ఒక కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని ఇలాగా ఉప్పు వాటర్లో వేసేసుకున్నానండి. వంకాయలన్నీ ఇలాగా 4 చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత తిరగమాత పెట్టేసి ఒక 4-5 స్పూన్లు ఆయిలు, కొంచెం ఆవాలు, పచ్చెనబెళ్ళు, మినబ్బెళ్ళు, ఒక కొంచెం కరివేపాకు, ఒక 2 టమోటాలండి వాడ్ చేసి కొంచెం ఒక స్పూను అల్లం పేస్ట్ వేసి బాగా ఇలాగా వాడ్చి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఇవన్నీ వంకాయల్లో ఈ మసాలా ఉంది కదండి, ఈ మసాలా వేసి వంకాయల్లో పెట్టేసుకొని అప్పుడు ఈ ఆయిల్లో వేసి కొంచెము ఫ్రై లాగా చేద్దామండి. ఇప్పుడు అంత లోపల మసాలా పెడదాం వంకాయల్లో. చూడండి, ఈ మసాలా ఇచ్చి వంకాయల్లో ఇలా పెట్టాలండి. లోపలంతా బాగా లోపలికి పోయేటట్టు బాగా ఇలా పెట్టేస్తే వంకాయలకి సరిపోతుంది. చూడండి, ఇన్ని వంకాయలకి నేను పెట్టేశాను. చూడండి, ఈ మసాలా తీసుకొని ఇలాగ పెట్టండి. ఇలాగే మనం కోసుకున్న వంకాయలన్నిటికీ ఇలాగే పెట్టేసుకొని ఇలాగ రెడీ చేసేసుకోవాలండి. ఈ తిరగమాతలో ఈ వంకాయలన్నీ ఇలాగా వేసేసుకోవాలండి. మనము మసాలా పెట్టుకున్నాం కదా వంకాయలు, అవన్నీ ఈ దబ్బర్లో ఇలాగా వేసేసుకోవాలి మొత్తము. చూడండి, ఈ దబ్బర్లో ఇలాగ అన్నీ వేసేసుకొని, అవునా, ఈ మిక్సీ గిన్నెలో కొంచెం లాస్ట్లో మసాలా ఉండింది కదండి, దాంట్లో కొంచెం ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా బాగా అలాగా కలబెట్టేసుకొని వేసేసుకోవాలండి నీళ్ళు కూడా. ఇవన్నీ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టేసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, ఈ కుక్కర్ తీసుకున్నానండి నేను, మీడియం సైజు కుక్కరు. ఈ కుక్కర్లో అడుగున ఒక గ్లాసు వాటర్ పోసానండి. తర్వాత మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదండి, దబర్లో అన్ని తెరవమాతలు వంకాయలు అవన్నీ రెడీ చేసుకున్నాం కదా, అవి ఇలాగ పెట్టేసుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసుకుందామండి. ఇలాగ మూత పెట్టేసుకొని అప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము.
స్టవ్ మీద పెట్టేసుకున్నాము. ఇప్పుడు 2 విజిల్లు వస్తే సరిపోద్దండి. చూడండి, నేనైతే సాల్ట్ వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు ఒక స్పూన్ నిండా సాల్ట్ వేస్తున్నాను. మీరు ముందుగానే వేసేసుకోండి, మసాలాలో కానీ మామూలుగా వేసేసుకోండి. నేను మర్చిపోయినందుకని ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తున్నాను. మళ్ళీను గట్టిగా పెట్టేసుకొని బాగా మెత్తగా రావాలంటే 3 విజిల్లు రానియాలండి, అప్పుడు సరిపోతుంది మనకి. సరే, 2 విజిల్లు వచ్చినాయండి. రెడీ అయిపోయింది నూనె వంకాయ.
కొంచెం చింతపండు వేయండి.
చూడండి, దీంట్లో అయితే ఎటువంటి చింతపండు ఏమీ లేదు. ఈ మసాలాలో కొంచెం వాటర్ వేసాము. చూడండి ఎలాగా మెత్తగా వంకాయ ఎలా ఉడికిపోయిందో చూడండి. చూడండి ఎలా మెత్తగా వచ్చేస్తుందో, బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలొచ్చేసింది. రెడీ అయిపోయిందండి.
కొంచెం చింతపండు,
ఇప్పుడు మనం దబర బయటికి తీద్దాము.
చింతపండు.
చూడండి, దబర దబర పెట్టేస్తే సరిపోద్ది. మనం ఇంకేమి తెరవమాతలు బాండట్లు అలాంటివి ఏమి యూజ్ చేయలేదు. కుక్కర్లో ఇలాగ దబర్లు అన్నీ రెడీ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటే రెడీ అయిపోయింది. చూడండి వంకాయ ఎలా ఉందో.
చింతపండు చేసుకోవాలి.
చూడండి, మనము ఇలాగైనా తినేసేయచ్చు, కానీ మాకైతే కొంచెం పులుపు కావాలని కొంచెం చింతపండు రసం ఉంది కదా, కొంచెం వేసుకున్నామండి. ఇప్పుడు ఆ చింతపండు రసము ఈ వంకాయల్లో వేసేద్దాము. కొంచెం పోసేసి ఇంకా దాన్ని బాగా ఇట్లా చూడండి, కొంచెం చింతపండు వేసినాక కొంచెం ఇలాగా అలా కలిపెట్టి కాసేపు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి కొంచెం సేపు సెగ పెడదామండి. డైరెక్ట్గా ఈ గిన్నెలోనే పెట్టేద్దామండి, స్టవ్ మీద, కుక్కర్లో లేకుండా. చూడండి, కాసేపు అలాగా సిమ్లో పెట్టేసుకొని ఇలాగా తుక తుక అంత ఉడుకుతుందండి. చూడండి ఎలా ఉడుకుతుందో. చింతపండు వేసుకుంటే 2 డేస్ 3 డేస్ అయినా అలాగే ఉంటుంది, చెడిపోదు. చింతపండు వేయకుండా అలాగైనా తినేయచ్చు, కానీ ఇలాగైతే మాకు ఎక్కువ ఇష్టపడతారని ఇలా చేశాను నేను. మీరు అలాగైనా తినేయచ్చు డైరెక్ట్గా. చూడండి, ఇలాగా ఆయిల్ అంతా తేలొచ్చేసింది. ఇంకొక 5 నిమిషాలు అలాగా సిమ్లోనే పెట్టి మూత పెట్టేసుకున్నామండి. చూడండి, రెడీ అయిపోయింది. దించేసాను, ఇంకా స్టవ్ ఆపేసాను. ఆయిల్ అంతా ఎలా తేలొచ్చిందో చూడండి పైన అంతా. ఒక వంకాయ చూడండి ఎలా ఉడికిందో, బాగా మెత్తగా బాగా ఉడికిపోయిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching Venkat don.